కాబట్టి నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు అవకాశం లేకపోతే కౌన్సిల్లో మనకు బైలా మార్పు చేసే అవకాశం రాదు. పాటిద్దామంటే అందరూ మీరు సపోర్ట్ కొడితే దీంట్లో ఒక నిమిషం సార్, దయచేసి ఒక నిమిషం. ఒక నిమిషం.
నేను కాంట్రవర్సీ కాదు, ప్లేస్ సవరణలో ఒకటి మర్చిపోయారు.
చెప్పండి.
మార్పుల అది జ్ఞాపకం చేస్తాను.
చెప్పండి, చెప్పండి, ఏందో.
అది గత బైలాలో లేదు, ఇప్పుడు మార్పిండ్రు.
ఇప్పుడు ఏం మార్చామంటే వినండి సార్. చెప్తాను, రైట్. అదే మార్చిన విషయం చెప్పంటున్నాడు సారు.
రాష్ట్ర ఆరవ కార్యవర్గ సమావేశం, కౌన్సిల్ సమావేశం జరిగింది. దీనికి డి సుధాకర్ గారు, ఆల్ ఇండియా సెక్రటరీ జనరల్ గారు ప్రత్యేక అతిథిగా అటెండ్ అయ్యారు. తర్వాత ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ దాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయటం, తర్వాత 4 డిఆర్లు విడుదల చేయటం, పిఆర్సీ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకొని పిఆర్సీ అమలు చేయటం, తర్వాత రాష్ట్ర సబ్ కమిటీ కానీ ముఖ్యమంత్రి కానీ మా సంఘ ప్రతినిధులను ఆహ్వానించి చర్చించి సమస్యలను పరిష్కారం చేయాలని సర్వంగా డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఈ బైలాను అమెండ్ చేసుకొని నెక్స్ట్ ఈ ఇయర్ మొత్తం ఎన్నికల ఇయర్, ఎన్నికల్లో పాల్గొనడానికి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ కార్యవర్గ సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మా సమస్యలు సత్వరమే పరిష్కారం చేయాలి, లేకుంటే మా ఉద్యమ కార్యాచరణ చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.